దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఈ రోజు నుంచి గురువార దినముల దానియేలు గ్రంథాన్ని మనం చూసుకుందాం. కనుక గురువారం రాకమునుపు ఒకసారి అధ్యాయం మొత్తం కూడా మీరు అందరూ చదివితే మరలా మీరు వింటున్నప్పుడు కొంచెం స్పష్టంగా అర్థమవుతుంది. కనుక ఇక్కడ నుండి గురువారాలు ఇది తెలుసుకున్నంతసేపు కూడా ఆ అధ్యాయాన్ని మరీ తెలుసుకోబోతున్నాం. ఆ అధ్యాయాన్ని ఒకసారి మీరు ఇంటి దగ్గర చదివి వస్తే బాగుంటుంది కనుక చదివి రావాలని మనవి చేస్తున్నాను. దానియేలు గ్రంథము ప్రాముఖ్యమైన గ్రంథం. ఎందుకంటే ఇందులో దేవుని యొక్క దర్శనములు, వాటి యొక్క మర్మములు, ఈ ప్రపంచ దేశాలను గురించినటువంటి మర్మ దర్శనములు ఇవన్నీ కూడా ఈ గ్రంథములు ఎక్కువ మనకు కనబడుతుంటాయి. ప్రస్తుత కాలంలో జరిగేటువంటి ప్రతి కార్యానికి, అనగా దేశంలో జరిగేటువంటి, ఇప్పుడు అమెరికాలో కానీ లేదంటే ఇరాక్లో కానీ, దేశంలో ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా సరే దాదాపుగా జరిగినటువంటి ప్రతి పెద్ద సంఘటనకి ఈ దానియేలు గ్రంథంలో ఎక్కడో దగ్గర దాని అర్థం మనకు కనబడుతూ ఉంటుంది. అంత ప్రాముఖ్యమైనటువంటి గ్రంథంగా దీన్ని మనం చూడొచ్చు. యేసు ప్రభు కూడా ఈ దానియేలు గ్రంథం గురించి, దానియేలు గురించి మాట్లాడడం మనం చూస్తాం. కనుక ఈ గ్రంథము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలా మందికి ఇందులో ఉన్నటువంటి దర్శనాలు, వాటి యొక్క అర్థాలు చాలా మందికి అర్థం కావు. అందుకని దీన్ని ఒకసారి చూస్తున్నాం మనం. బైబిల్ ఏదైతే మనకి అర్థం కాదు అనుకుంటున్నామో దాన్ని తెలుసుకోవటం మనకి బాధ్యత. అందుకే గురువార దినమున ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏం చేస్తారంటే, ఏదైతే ఎక్కువగా మనకు అర్థం కాదో, ఏదైతే ఎక్కువగా మనం చదవటానికి ఇష్టపడమో దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అట్లీస్ట్ అలాగైనా సరే మనం దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అది మీరైనా కానివ్వండి, నేనైనా కానివ్వండి. అలా తెలుసుకుంట ద్వారా జనరల్ ఎక్కడో కూడా ఎక్కువగా విన్నటువంటి విషయాలు ఇందులో ఉంటాయి. ఎక్కువ మంది బోధించడం మనం చూడం. ఇలాంటి విషయాల్ని చాలామంది పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే వాటిని చెప్పడం, వాటికి అర్థాన్ని వివరించడం చాలా కష్టం. ఇలాంటి ఇలాంటి గ్రంథాలు చదవాలంటే ఎక్కువ చరిత్రతో సంబంధం ఉన్నటువంటి గ్రంథాలు, ప్రవచనాలతోని దర్శనంతో ఉన్న గ్రంథాలు చదవాలంటే దాన్ని అర్థం చేసుకోవాలంటే చాలా కష్టపడాలి.
ఎందుకంటే దాని గురించి ఎక్కడెక్కడి నుంచో బైబిల్లో రెఫరెన్స్లు తీస్తూ ఉండాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుండాలి. కానీ చాలా కష్టమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. అందుకే చాలామంది వీటి గురించి చెప్పను కూడా చెప్పరు. కానీ తెలుసుకోవడం మనకి బాధ్యత. దేవుడు రాశాడంటే ఇది మన కొరకు దేవుడు దీన్ని భద్రపరిచి ఉంచని బైబిల్ చెప్తుంది. మన నుండి భద్రపరచలేదు, మన కొరకు భద్రపరిచాడు. మనం తెలుసుకోకుండా దీన్ని భద్రపరచలేదు, రహస్యంగా ఉంచలేదు. బైబిల్ ఇది రహస్యమైన గూఢమైన సంగతులు అన్నప్పుడు మనకు అర్థం కాదు కాబట్టి రహస్యం అంటలేదు. ఇతరులకు అర్థం కానటువంటిది మనకు అర్థమయ్యేటువంటివి. మనకైతే దేవుడు వాటిని పరిశుద్ధాత్మలను బయలుపరచని వాక్యం సెలవిస్తుంది. ఏదైతే మనుషుల యొక్క సహజమైన లోకంలో ఉన్నటువంటి వారి కంటికి కనబడవో, చెవికి వినబడవో, వారి యొక్క మనస్సునకు గోచరము కావో, వాటిని దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా మనకి బయలుపరుస్తాడంట. అందుకని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ మీద ఆధారపడాలి. ఎందుకంటే ఆయన రాసిన గ్రంథం ఆయన మనకి సెలవిస్తేనే క్లియర్గా మనకు అర్థమవుతుంది. అందుకని బైబిల్ ఎప్పుడైనా చదువుతున్నప్పుడు మనం ఏమనుకుంటున్నామో, ఆల్రెడీ మనకేం తెలుసో దాన్ని దృష్టిలో పెట్టుకుని బైబిల్ ఎప్పుడూ చదవకూడదు. చూడండి, ఇది చాలా మంది క్రిస్టియన్స్ చేసే తప్పు ఏంటి తెలుసు? బైబిల్ చదివేటప్పుడు తరచుగా మనం ఎక్కువగా విన్నటువంటి ఒక వచనం కనుక సపోజ్ ఎవరైనా బోధించడానికి తీశారనుకోండి, వెంటనే విన్నటువంటి వాళ్ళకి నా ఇది నేను చాలాసార్లు వినేసాను నాకు తెలుసు అనుకుంటారు. ఎప్పుడైతే నాకు నేను ఆల్రెడీ వినేసాను, నాకు తెలుసు, నేను చదివేశాను అని అనుకున్నామో, ఇక దేవుడు చెప్పేదానికి నువ్వు నీ చెవులను మూసేసుకుంటున్నాను అర్థం, నీ మనసును మూసేసుకుంటున్నాను అర్థం. ఎప్పుడైతే నాకు తెలుసు అంటావో ఇంక దేవుడు నీకు బయలుపరచడు. ఎప్పుడైతే ప్రభు నాకు తెలియదు ప్రభు అంటావో దేవుడు బయలుపరుస్తాడు. అందుకని ఎప్పుడైనా సరే బైబిల్లో అది ఏది చదివినా సరే, అది ఒకవేళ మనకు బాగా తెలిసినటువంటి అధ్యాయం కీర్తన ఇరవై మూడు అయినా సరే, తొంభై ఒకటి అయినా సరే, ఏదైనా సరే మనకు బాగా తెలిసిందైనా సరే కావచ్చు, చదివేటప్పుడు అందులో ఉన్నటువంటి విషయాలు తెలుసుకోవాలంటే ఎలా చదవాలంటే, అది నాకు ఇంతవరకు తెలియదన్న మనసుతోనే దృక్పథంతోనే చదివితేనే ఎంత ముందు తెలియనటువంటి విషయాలు ఇప్పుడు మనకి తెలుస్తాయి. కనుక చదివేటప్పుడు ఇది జాగ్రత్త తీసుకోవాలి మనం. ఊరిని నాకు తెలిసింది అన్నట్టుగా ఎలా పడుతుంది, నేను ఆల్రెడీ చాలాసార్లు వినేసి నాకు ఇవన్నీ తెలుసులే, ఇవన్నీ బేసిక్సే అనుకున్నామంటే దేవుడు మనకు బయలుపరచలేడు. మనం చాలాసార్లు వినేసి ఉంటాం చాలా విషయాలు. ఆ సమయానికి మనకి తట్టుకునే శక్తి అంతే ఉందని దేవుడు తెలుసు కాబట్టి అప్పటికి అంతే సత్యాన్ని మనకి బోధించి ఉండొచ్చు ఆ వాక్య భాగం నుండి. కానీ మనం కొంచెం ఆత్మ సంబంధంగా ఎదిగిన తర్వాత ఇప్పుడు ఇంకా కొన్ని నూతనంగా కొన్ని విషయాలు మనం తెలుసుకోగలం కాబట్టి, వాటిని జీర్ణించుకోగలం కాబట్టి, అర్థం చేసుకోగలం కాబట్టి, కొంతకాలం తర్వాత అదే గ్రంథాన్ని లేదా అదే అధ్యాయం మనం చదువుతున్నప్పుడు మరికొన్ని విషయాలు దేవుడు మనకి బోధించగలుగుతాడు. కారణం ఏంటంటే ఇప్పుడు మనం ఇంకా కొంచెం ఎక్కువగా దేవుని నుండి పొందుకునే సామర్థ్యాన్ని మనం కలిగి ఉన్నాం కాబట్టి. అందుకే యేసుక్రీస్తు చూడండి, శిష్యులకి ప్రతి విషయం ముందే చెప్పలేదు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అప్పుడు తట్టుకోలేరు, వాళ్ళకి అర్థం కాదు. అందుకనే కొన్ని విషయాలు యేసు ప్రభు సైతం వాళ్ళు కొన్ని చెప్పలేదు, గూఢంగా మర్మం బోధించి వదిలేశారు. కానీ ఆ తర్వాత సందర్భం వచ్చి ఏమన్నారంటే, పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు నేను బోధించిన వాటిలో తీసి మీకు చాలా విషయాలు బోధిస్తాడు, నేను మీకు తెలియపరిచిన వాటిలో మీకు చాలా బోధిస్తాడు అన్నారు. అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు బోధించారు కానీ వాళ్ళకి యాక్చువల్ కొన్ని విషయాలు ఆ టైంకే అర్థము కాలేదని అర్థం. అందుకని గమనించండి, ఎప్పుడైనా బైబిల్ చదువుతున్నప్పుడు నాకు ఆల్రెడీ తెలుసు అన్నట్లు ఎప్పుడూ చదవకూడదు. అది ఎంత మనకి బాగా పరిచయం ఉన్నా సరే, వాక్య భాగమైనా సరే కావచ్చు, కానీ నాకు తెలియని విషయాలు ఇందులో ఉంటాయి అనుకొని చదివితేనే ఇందులో విషయాలు మనకి అర్థమవుతాయి. బైబిల్ అనేటువంటిది చాలా గొప్ప గ్రంథం ఇది, ఎందుకంటే దేవుడు రాశాడు కాబట్టి. అందుకని ఇందులో మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నా సరే ఇంకా తెలుసుకోవాల్సింది ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. మనం వచనం చూసేసి దాన్ని ఒక పదిసార్లు చదివేసి పది ప్రసంగం వెళ్ళినేసరికి నాకు దీనికి మొత్తం తెలుసు అనుకుంటాం, కానీ మనకు మొత్తం తెలియదు. అందుకనే బైబిల్ అనేటువంటిదట మనం పూర్తి అర్థం చేసుకుని ఒక జీవితకాలం కూడా సరిపోదంట. అంటే ఆలోచించండి, బైబిల్ ఎంత లోతైనటువంటి గ్రంథము, ఒక జీవితకాలం కూడా సరిపోదంట. అంటే రోజు బైబిల్ చదివినా, రోజు ప్రసంగాలు విన్నా సరే, నేను బైబిల్ మొత్తం నాకు కంప్లీట్ అయిపోయింది, బైబిల్ చదవడం కంప్లీట్ ఉంటుందని అర్థం చేసుకోవడం మాత్రం కంప్లీట్ కాదు. అందుకనే చూడండి, అపోస్తల కాలం నుండి గ్రంథాలు బోధిస్తున్నారు. ఓల్డ్ టెస్ట్మెంట్ ఆది కాలం నుంచి ఇజ్రాయెల్ ప్రజల దగ్గర ఉన్నటువంటి ధర్మశాస్త్ర గ్రంథం మొదలుకొని ఇప్పటివరకు మనం చదువుతున్నాం. అదే ధర్మశాస్త్ర గ్రంథం ఇప్పుడు మనం చదువుతాం, కానీ ఇంకా మనకు కూడా చాలా విషయాలు తెలియవు. కానీ మనకి ఇప్పటికీ కూడా తెలియనటువంటి చాలా ధర్మశాస్త్ర గ్రంథములు, అనగా ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నటువంటి మొదటి ఐదు గ్రంథాలు, అదే ఇజ్రాయెల్ ప్రజలు ఆనాడు నుంచి చదువుకొస్తారు, వాటిని దేవుడు బోధించమని చెప్పవచ్చు చెప్పుకొచ్చాడు. కానీ ఇప్పటికీ ఇంకా మనం చదువుతాం సార్, ఇంకా మనం అర్థం చేసుకోలేని, అర్థం చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటున్నాయి. అంటే ఆలోచించండి, బైబిల్ అంత లోతైన గ్రంథము. అందుకనే బైబిల్ చదువుతున్నప్పుడు లేదా బైబిల్లో వాక్యాన్ని వింటున్నప్పుడు ఒక రెఫరెన్స్ ఏదైనా నాకు దీని గురించి తెలుసులే అని ఎప్పుడూ కూడా టక్కన ఆ ఆలోచన రాకుండా జాగ్రత్త పడండి. వచ్చిందంటే దేవుడు మనకు బోధిస్తున్నా మనం వినలేం. కనుక దాని గ్రంథం కూడా అలాంటిదే, ఎంతో చాలా లోతైన విషయాలు ఉంటాయి, జాగ్రత్తగా మనం వింటే తప్ప కొన్ని విషయాలు మనకు అర్థం కావు. అందుకనే కొంచెంగా క్లియర్గా అర్థం కావాలంటే మొదటగానే ఇంటి దగ్గరే కొన్ని విషయాలు ఆ అధ్యాయాన్ని మీరు చదువుకుని వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కోసారి నాకు తెలియని విషయం దేవుడు మీకు బోధించవచ్చు. ఒక్కోసారి నేను ఒక విషయాన్ని ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు, నేను బహుశా దాన్ని పెద్దగా పట్టించుకోకపోవచ్చు, కానీ దాని నుండి దేవుడు మీకు కొన్ని విషయాలు బోధించవచ్చు ఒకరు మీరు చదువుతుంటే. కనుక ఆలోచించండి, దేన్ని తీసేయడం వీల్లేదు. మీరు బైబిల్ని అర్థం చేసుకోవడానికి పూర్తిగా నా మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు, నేను ఇంకెవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. మనందరం దేవుని మీద డిపెండ్ అయితే దేవుడు మనందరికీ బోధిస్తాడు. సో యూదా రాజాకు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేయగా, ప్రభువు యూదా రాజుకు యెహోయాకీమును దేవుని మందిరంలోనికి శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను గనుక అతడు ఆ వస్తువులను షీనారు దేశంలోని తన దేవతాలయమునకు తీసుకుని పోయి తన దేవతాలయపు బొక్కసములో ఉంచెను. సో ఇక్కడ మొదటిగా ఇక్కడ మొదటి వచనంలో మనము క్లియర్గా అది ఏ కాలము, ఏ సమయము, అప్పుడు ఎవరు ఏలుతున్నారు, ఆ రాజు ఏలేటువంటి ఏ సంవత్సరం అనేది జరిగింది అనేటువంటిది బైబిల్లో ఆయా సందర్భాల్లో మనకు ఖచ్చితంగా ఒక టైంని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. అందుకనే బైబిల్ అంటున్నట్టు ఊరినేదో ఒక మామూలు చరిత్ర నన్ను వీల్లేదు, ఇదేదో ఊటే ఊహించుకొని రాయబడి ఉంటే గ్రంథం అన్నని వీల్లేదు. కొంతమంది బైబిల్ స్కాలర్స్ అట ఇందులో ఉన్నటువంటి దర్శనాల గురించి, వాటికి నెరవేర్పు గురించి చాలా ఖచ్చితంగా కొన్ని జరిగి జరగటాన్ని బట్టి కొంతమంది ఏమంటారంటారంటే గ్రంథం చదువుతున్నప్పుడు ఇది ఖచ్చితంగా జరిగినప్పుడు రాసినటువంటిది కాదు, అది నెరవేర్పు నెరవేరబడిన తర్వాత రాసుంటారు అని కొంతమంది అంటారంట. ఎందుకంటే దేవుడు ఏదైతే చూపించాడో చూపించి ఖచ్చితంగా ఆ రాజు యొక్క జీవితంలో, ఆ రాజ్యం యొక్క జీవితం జరగడం మనం చూస్తున్నాం. కానీ ఇది ఎలా ఉంటుందంటే, దీని నెరవేర్పు ఎంత ఖచ్చితంగా ఉంటుందంటే, ఏదో ఒక స్టోరీ రాసే వ్యక్తి మామూలుగా ప్రతిదీ ఊరిని ముందుగానే ఊహించి ప్రిపేర్ అయ్యి రాసుకుని వెళ్ళిపోతున్నట్లు కనిపిస్తుంది. అంత ఖచ్చితంగా దేవుడు చూపించినట్టు ఖచ్చితంగా ఆ టైంకు జరుగుతూ వచ్చాయి. అందుకనే ఈ గ్రంథం చాలా ప్రత్యేకమైనది అంటున్నాం. ఇది చరిత్రకి దీనికి చాలా సంబంధం ఉన్నటువంటి ఒక గ్రంథం. అందుకని టైం కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయబడుతుంది. యూదా రాజుకు యెహోయాకీము ఏలుబడిలో మూడవ సంవత్సరమున బబులోను రాజుకు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి దాన్ని ముట్టడి వేయగా. సో నేను ఇక్కడ చూస్తున్నాం, కొంచెం కింద చదివికి వెళ్తే ఇక్కడ నెబుకద్నెజరు రాజు ఈ ఇజ్రాయెల్ రాజు మీదకి దండెత్తి వచ్చి యుద్ధము చేసి ఆ యుద్ధములో ఇజ్రాయెల్ రాజ్యము లేదా ఇజ్రాయెల్ రాజు ఓడిపోయాడట. అది ఓడిపోవడం మాత్రమే కాదు కానీ దేవుని యొక్క మందిరంలో ఉండేటువంటి ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి ఉపకరణములను కూడా ఆ రాజు కొన్ని తీసుకొని వచ్చేసి తన యొక్క తను నమ్మినటువంటి దేవత యొక్క మందిరంలో వాటిని తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది జస్ట్ మనం చదువుతుంటే ఒక ఏదో చిన్న చరిత్రలా చదువుతున్నాం. కానీ ఆనాడు ఈ చెరపట్టబడినటువంటి ఇజ్రాయేలీలు లేదా ఓడిపోయిన ఇజ్రాయేల్ ప్రజలు అసలు వాళ్ళకి ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం. ఎందుకు ఇది ఆశ్చర్యకరమైన విషయం అంటే, ఫస్ట్ వాళ్ళు అప్పటి వరకు ఒకటి నమ్ముతూ వచ్చారు. ఏంటంటే దేవుడు మాకు అబ్రహాము సంతానంగా మేము ఉన్నాము కాబట్టి దేవుడు మాకు వాగ్దానం చేశాడు, దేవుడు కొన్ని విషయాలు ముందుగానే మాకు బయలుపరిచాడు, దేవుడు ప్రవచనం కొన్ని చెప్పాడు, కొన్ని వాగ్దానం చేశాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు వాటిని నెరవేర్చాడంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన. ఇప్పుడు సడన్ గా ఒకరోజు ఏం జరిగిందంటే ఒక రాజు దండెత్తి వచ్చాడు. ఆ యుద్ధంలో వాళ్ళు ఓడిపోవడం అంటే ఒక ఆశ్చర్యకరమైన విషయము. ఇంకో రెండో విషయం ఏంటంటే దేవుని మందిరంలో ఉండాల్సిన వస్తువులు కూడా ఈ రాజు తీసుకుని వెళ్ళిపోవడం, తనకి మందిరంలో వాటిని పెట్టుకోవడం వీళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇప్పుడు చూడండి, ఇది నిజంగా చాలా అసలు వాళ్ళు చెప్పండి ఒక షాకింగ్ ఇది. ఎందుకంటే వాళ్ళు అప్పటి వరకు నమ్ముతూ వచ్చినటువంటి ఒక విషయానికి విరుద్ధంగా ఇప్పుడు కార్యాలు జరుగుతున్నాయి. జాగ్రత్త వినండి. వాళ్ళు ఎప్పుడైతే అప్పటి వరకు ఒకటి నమ్ముతూ వచ్చారో, ఒకటి వారు అనుభవిస్తూ వచ్చారో, అప్పటి వరకు వారికి ఉన్నటువంటి నమ్మకానికి విశ్వాసానికి వ్యతిరేకంగా, అప్పటి వరకు వారు అనుభవిస్తున్నటువంటి అనుభవానికి వ్యతిరేకంగా సడన్గా ఇప్పుడు ఒక కార్యం జరిగింది. ఇప్పుడు జరిగేసరికి వాళ్ళకి చాలా ఆశ్చర్యం.
ఏంటంటే అప్పటికి వాళ్ళు ఏం నమ్మారంటే, మాకు దేవుని యొక్క వాగ్దానం ఉంది కాబట్టి ఏ రాజు మమ్మల్ని ఏమీ చేయలేడు, మేము వాగ్దాన దేశంలో ఉన్నాం, ఈ దేశం దేవుడు మా కొరకు అప్పగించాడు, మాకిచ్చాడు, ఇది ఇది మాది కాబట్టి ఎవరు దీన్ని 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 మా నుండి దూరము చేయలేరు అనేటువంటిది వాళ్ళ యొక్క ఆలోచన. కాబట్టి సడన్ గా రాజు వచ్చాడు, యుద్ధం చేశాడు, యుద్ధంలో గెలిచాడు. గెలవటం మాత్రం కాదు, ఇంకా వాళ్ళ షాకింగ్ విషయం ఏంటంటే దేవుని యొక్క పరిశుద్ధ ఉపకరణములను కూడా వీరు రాజు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు అది చాలా పెద్ద షాకింగ్ వీళ్ళకి. ఎందుకంటే అసలు అలాంటిది జరుగుతుంది అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఊహించుకున్న ఒక కార్యం. ఎందుకంటే అప్పటి వరకు వారికి దేవుడు బోధించింది వాళ్ళకి ఏం చెప్తుందంటే దాన్ని ఎవరు కూడా ముట్టుకోవడానికి వీలు లేదు, లేవీలు తప్ప ఎవరైనా సరే ఆ పరిశుద్ధ ఉపకరణం ముట్టుకుంటే వాళ్ళు వెంటనే చచ్చిపోతారు. అప్పటి వరకు వాళ్ళకు ఉన్నటువంటి బోధ అది. అప్పటి వరకు ఆ వస్తువులు చూసిన వాళ్ళకి వచ్చేటువంటి ఆలోచన అంటే దీన్ని లేవీ గోత్రం వారు తప్ప ఎవరు ముట్టుకున్నా సరే చచ్చిపోతాం, సో దాన్ని ముట్టుకోకూడదు అని వాళ్ళు అదే నమ్మేవాళ్ళు. దాన్ని బట్టే వాళ్ళ బిహేవియర్ని మార్చుకొని వాళ్ళు జీవించేవాళ్ళు. ఇప్పుడు సడన్ గా ఏమైందంటే ఓ రాజు వచ్చాడు, వీళ్ళిద్దరు ఓడిపోవడం మాత్రమే కాదు, చాలా క్యాజువల్ గా మామూలు వస్తువులు తీసుకెళ్ళినట్లుగా దేవుని యొక్క పరిశుద్ధ వస్తువులు పట్టుకొని తీసుకుని వెళ్ళిపోయి తన యొక్క దేవుని దేవత మందిరంలో పెట్టేసుకున్నాడు. ఆల్రెడీ ఒకసారి ఉజ్జ అనేటువంటి ఒక ఆయన దావీదు ఏలుబడిలో దేవుని యొక్క మందసాన్ని తీసుకొని వస్తున్నాడు. ఎడ్ల బండి మీద తీసుకుని వస్తున్నప్పుడు ఆ ఎడ్ల ఆ ఎడ్ల కాలు జారినప్పుడు ఆ పడిపోద్దేమో అని, ఆ నిబంధన మందసం పడిపోద్దేమో అని ఒక ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే పట్టుకోవడానికి ప్రయత్నం చేశాడో దేవుడు వెంటనే ఆ వ్యక్తిని శిక్షించాడు. దేవుని కోపం వస్తుందని బైబిల్ చెప్తుంది. దేవుడు ఆ వ్యక్తిని వెంటనే ఇమ్మీడియట్ గా దేవుడు పనిష్ చేశాడు. వెంటనే ఆ వ్యక్తి చనిపోయాడు. ఇప్పుడు చూడండి, వాళ్ళు అప్పటివరకు నమ్మినటువంటి విషయం ఏంటి తెలుసా? దీన్ని ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ముట్టుకోవడానికి వీలు లేదు, లేవీలు తప్ప ఎవరు కూడా దాన్ని పట్టుకోవడానికి వీలు లేదు, దాన్ని టచ్ చేయనేకూడదు అసలు దాన్ని లేవీలు తప్ప ఎవరు టచ్ చేయకూడదు దాన్ని. వీనికి లేవీలు అయినా సరే ఒకవేళ కనుక ఇష్టానుసారం కనుక ఎవరైనా టచ్ చేస్తే వాళ్ళు కనుక శిక్షే. అలాంటిది ఒకసారి మంద మందసం పడిపోద్దేమో అనేటువంటి ఒక భయంతో ఎటువంటి దురాలోచన లేదు, ఎటువంటి తొందరపాటు లేదు, పడిపోతున్నటువంటి ఉద్దేశంతో దాన్ని కాపాడాలనే ఆలోచనతో ఒక వ్యక్తి పట్టుకుని ట్రై చేస్తే దేవుడు ఆ వ్యక్తిని కూడా శిక్షించాడు. ఇప్పుడు అదే లెసన్ వాళ్ళకి నేర్పిందంటే దీన్ని ఎటువంటి పరిస్థితులు కూడా దీన్ని ముట్టుకోవడానికి వీలు లేదు. అది పడిపోతున్నా సరే ఏమవుతున్నా సరే ఎవడైతే ఎవరైతే ముట్టుకోకూడదో వారు ముట్టుకోకూడదు అంతే. కాబట్టి వాళ్ళకి అప్పటి వరకు తెలిసినటువంటి విషయం అది, వారికి అనుభవం నేర్పినటువంటి విషయం అది, దేవుని యొక్క వాక్యం బోధించినటువంటిది అది. ఇప్పుడు సడన్ గా ఒక రాజు వచ్చాడు, ఆ పరిశుద్ధ ఉపకరణాన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు. బహుశా వాళ్ళు అనుకుంటారు మనల్ని అయితే ఓడించాడు కానీ ఆ మందిరంలోకి వెళ్ళి పరిశుద్ధ ఉపకరణం పట్టుకున్నప్పుడు రాజు ఖచ్చితంగా చచ్చిపోతాడని బహుశా వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు అలా వెయిట్ చేస్తుండొచ్చు. కానీ రాజు లోపలికి వెళ్ళాడు, పరిశుద్ధ అసలు పట్టుకున్నాడు, క్యాజువల్ గా తీసుకొచ్చాడు. అసలు ఆ వ్యక్తికి ఏమీ జరగలేదు. ఇప్పుడు అలాంటప్పుడు అప్పటి వరకు వారికి ఉన్నటువంటి అనుభవము, అప్పుడు వారికి ఉన్నటువంటి ఏదైతే బోధ నమ్మారో, వారు నమ్మినటువంటి బోధ, విశ్వసించిన బోధ, వారు అనుకున్నటువంటి అనుభవానికి వ్యతిరేకంగా ఇప్పుడు కళ్ళ ముందు వారి జీవితంలో జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నప్పుడు వాళ్ళకి రియాక్షన్స్ ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచించండి.
జనరల్గా చెప్పండి, అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఎలా ఉంటారంటే, అప్పటి వరకు ఒక ఒక రకమైన బోధ నమ్ముతూ వచ్చి, ఒక రకమైన అనుభవ క్రైస్తవ అనుభవం కలిగి, ఆత్మ అనుభవం కలిగి, ఇప్పుడు సడన్గా నీ లైఫ్లో ఏదో జరిగినప్పుడు సడన్గా నువ్వు నమ్మినటువంటి ప్రతి దానికి వ్యతిరేకంగా ఇప్పుడు నీ జీవితంలో జరుగుతుంది. అప్పుడు జస్ట్ ఆలోచించండి, మన యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. నిజంగానే ఆలోచించండి, నేను చెప్తున్నాను, ఊరిని విన్నది ఆలోచించండి. అప్పటి వరకు దేవుడు కార్యం చేస్తా ఉంటే నమ్మాం, మనకేం జరగదులే అని మనం నమ్మాం, దేవుడు సహాయం చేస్తాడు నమ్మాం. కానీ సడన్గా నువ్వు అనుకున్న దానికి వ్యతిరేకంగా జరిగింది. ఏదైతే నువ్వు వాక్యంలో వింటున్నావో, ఏదైతే నమ్ముతూ వచ్చావో, ఏదైతే మనం బోధిస్తూ వచ్చామో, నువ్వు వింటూ ఉన్నావో, సడన్గా ఇప్పుడు నువ్వు అనుకున్న దాని వ్యతిరేకంగా జరిగింది. బైబిల్ బోధ ఒకటిగా ఉంది, నీ అనుభవం వేరుగా ఉంది. ఇప్పుడు ఆ టైంలో జనరల్ ఒక మనిషి ఎలా రియాక్ట్ అవుతాడో ఆలోచించండి. అంటే ఇప్పుడు చూడండి, అది చాలా పెద్ద డైలమాలో ఉంటాడు, అయోమయ పరిస్థితుల్లో ఆ వ్యక్తి ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి ఎంతకి అంటే, అప్పటి వరకు తాను నమ్ముతూ వచ్చినటువంటి దేవుడు నిజమైన దేవుడు కాదా, లేదా తాను నమ్ముతూ వచ్చినటువంటి బోధ నిజమైనటువంటి బోధ కాదా? ఏదైతే నా దేవుడు నిజంగా శక్తిమంతుడు, గొప్ప దేవుడు అని పరిశుద్ధమైన దేవుడు అనుకుంటూ నమ్ముతూ వచ్చాము, ఇప్పుడు సడన్గా దాని వ్యతిరేకంగా ఒక వ్యక్తి వచ్చేసి, ఒక అన్యుడు వచ్చేసి పరిశుద్ధ వస్తువులను క్యాజువల్గా తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తికి ఏం జరగలేదు. కానీ ఒకప్పుడు వాళ్ళ కళ్ళ ముందే ఉజ్జయినటువంటి ఒక ఆయన దాన్ని కాపాడుకోసి పట్టుకుంటే చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు దావీదు కూడా వెంటనే దాన్ని తీసుకున్న దాన్ని దాన్ని ఒక ఇంట్లో పెట్టేసి దీన్ని ఎలా తీసుకురావాలని ఆలోచించాడంట దావీదు సైతం. అంటే వాళ్ళు దాన్ని ఇజ్రాయెల్ ప్రజలు అయినప్పటికీ, దాన్ని రాజు అయినప్పటికీ కూడా, దాన్ని ప్రేమించే వ్యక్తి అయినప్పుడు కూడా, దాన్ని అది మా దగ్గర ఉంటే బాగున్ను అనుకున్న వ్యక్తి కూడా దీన్ని ఎలా తీసుకురావాలని బోల్డ్ ఆలోచించాడు. ఆలోచించి చాలా టైం తీసుకున్నాడు. ఇప్పుడు అలాంటిది సడన్గా ఇక్కడ వ్యక్తి మామూలుగా తీసుకెళ్ళిపోయాడు వస్తువుల్ని. ఇప్పుడు చూడండి, అప్పటి వరకు వాళ్ళు నమ్మిన ప్రతిదానికి వ్యతిరేకంగా జరిగింది. ఇప్పుడు ఎంత కన్ఫ్యూజన్ వాళ్ళు ఉంటారు. అంటే దేవుడు ఏం చేయలేదేంటి, మనం ఏదో దేవుడు ఏదో చేస్తాడు అనుకున్నాం, వాళ్ళ యుద్ధంలో ఓడిపోయాం, సరే ఓడిపోతే ఓడిపోయాం, మనం నమ్మిన దాని వ్యతిరేకంగా ఇప్పుడు జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఎందుకంటే దేవుడు చూస్తూ ఉన్నాడా, ఎందుకున్నాడు దేవుడు అలాగా, లేదా దేవుడు ఏమీ చేయలేకపోయాడా? ఇలాంటి ఆలోచనలు బహుశా చాలా వచ్చి ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ మనం నలుగురు వ్యక్తులను చూస్తున్నాం, షడ్రక, మేషాకు, అబేద్నెగో, దానియేలు. వీళ్ళు నలుగురిని అలాంటి సిచ్యువేషన్లో మనం చూస్తున్నాం. అందరూ కూడా బహుశా కన్ఫ్యూజన్ ఉండి ఉంటారు, ఎవరికి ఏం అర్థం కాని పరిస్థితుల్లో. ఇప్పుడు అలాంటి టైంలో ఒక అప్పటి వరకు నమ్మినటువంటి ఒక విశ్వాసి, ఒక ఇజ్రాయేలీయుడు, అది జరిగిన తర్వాత ఎలా స్పందిస్తాడు, ఎలా రియాక్ట్ అవుతాడు, అది తనకి జీవితం మీదన ఆ రోజు నుంచి ఎలా ప్రభావం ప్రభావం చూపుతుంది. ఇది అక్కడ జరిగింది. వాళ్ళు అనుకుంది ఎప్పుడు ఊహించినట్టు ఒక కార్యం జరిగింది ఇక్కడ. ఇప్పుడు కొంచెం కింద చదువుకుందాం.